చేపలు పట్టే వ్యక్తి సముద్రంలోకి వెళ్ళి వల విసిరాడు. ఆ వల విసిరిన తర్వాత ఆ వలని దరికి లాగాడు. దరికి లాగినప్పుడు ఆ వలలో రకరకాల చేపలు వచ్చాయి. మంచి వాటిని సేకరిస్తాడు, చెడ్డ వాటిని బయట పారవేస్తాడు. దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యములోకి సువార్తను విని నమ్మి బాప్తిసం పొంది సంఘములోకి వచ్చిన మనందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన చివరి తీర్పు దినాన దేవుని బిడ్డలారా, ఇదిగో మనలో మంచి వారిని ఆయన సేకరిస్తాడు. దేవదూతలు సేకరిస్తారు మంచి వారిని, భక్తిని కాపాడుకునే వారిని, పరిశుద్ధతను కాపాడుకునే వారిని, రక్షణను కాపాడుకునే వారిని, దేవుని బిడ్డలారా ప్రవర్తనను కాపాడుకునే వారిని, మంచి వారిని ఆయన సేకరిస్తాడు. వల సముద్రం నుండి లాగిన తరువాత మంచి చేపలను సేకరించి చెడు చేపలను బయట పారవేస్తారు. అలాగే దేవుని రాజ్యంలో కూడా చివరి తీర్పు జరుగుతుంది. నీతిమంతులు మరియు దుష్టులు వేరు చేయబడతారని వాక్యం తెలియజేస్తా ఉంది. మీరు చూడండి వాక్యం, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడవ వచనం. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబెట్టును. దేవుని తీర్పు దినంలో నీతిమంతులను దుష్టులను వేరు చేస్తారు దేవదూతలు. దేవుడు వేరు చేస్తాడు. ఆయన సింహాసనం యొద్దకు వెళ్ళినప్పుడు కుడి పక్కన గొర్రెలు, ఎడమ పక్కన మేకలు. గొర్రెలను చూసి యేసుప్రభు అంటున్నాడు, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు స్థిరపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఇప్పుడు నేను చెప్పే ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుని వాక్యం విన్నాం మనం, రక్షణ పొందాం, బాప్తిసం తీసుకున్నాం, సంఘంలోకి వస్తున్నాం, ఆరాధనకు వస్తున్నాం, అంత బాగానే ఉంది. కానీ చివరిలో తీర్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. రేపు దేవుడు తన తీర్పులో ఆయన ముందు ఉన్నప్పుడు ఈ చేపలు పట్టే వ్యక్తి చెడ్డ చేపలు పారేసినట్లుగా మన జీవితాలు ఉండకూడదు. మన భక్తి అట్లా ఉండకూడదు. ఎట్లా ఉండాలి? మంచి చేపల్ని గంపలో వేసుకున్నట్లుగా మంచి వారిగా మనం ఉండాలి. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? చివరిలో ఒక తీర్పు ఉంది. నమ్మిన వ్యక్తికి ఉంది, నమ్మి నమ్మని వ్యక్తికి కూడా ఉంది. ఈ మేకలలో రెండు రకాల ప్రజలు ఉంటారు. ఒక రకమేమో పూర్తిగా ప్రభువుని అంగీకరించని అన్యజనులు ఉంటారు. ఒక రకమేమో ప్రభువుని తెలుసుకొని బాప్తిసం పొంది రాజ్య సువార్తలోకి వచ్చి సువార్తను ఆహ్వానాన్ని అందుకొని సంఘంలోకి వచ్చి కూడా లోకానుసారంగా బ్రతుకుతూ, లోకానుసారంగా జీవిస్తూ, దేవునికి నమ్మకంగా బ్రతకకుండా, యథార్థంగా బ్రతకకుండా, పరిశుద్ధంగా జీవించకుండా, ఏమండి దేవుని కొరకు ఇష్టమైన వారుగా బ్రతకకుండా నామకార్థ భక్తి చేసే వాళ్ళు కూడా ఈ మేకల గుంపులో ఉంటారు. ఇప్పుడు ఆ గొర్రెలని ఏం చేశాడు యేసు ప్రభు? రాజ్యమును స్వతంత్రించుకోండి అని చెప్పాడు. అంటే దేవుని బిడ్డలారా, ఈ గొర్రెల నుంచి మేకలను వేరు చేసినట్లుగా నీతిమంతుల్లో నుంచి దుష్టులను వేరు చేస్తాడు. ఇది నోవహు కాలంలో కూడా జరిగింది. నోవహు కాలంలో ఆ దుష్టులు ఉన్నారు, అనగా దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎరిగి కూడా నామకార్థంగా జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు ప్రభు ఏం చేశాడు? నీతిగా బ్రతుకుతున్న నోవహు యొక్క కుటుంబాన్ని వేరు చేసి తన కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమని చెప్పి ఆ ఓడలో ప్రవేశించిన తర్వాత అప్పుడు జలప్రలయాన్ని రప్పించాడు. ఏలియా కాలంలో కూడా కరువు కాలంలో అనేకులు కరువు చేత చచ్చిపోతున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు తగ్గింపు కలిగి, దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతూ, నమ్మకంగా ఉన్నది ఉన్నట్టుగా సువార్తను, ఏమంటే దేవుని యొక్క మాటలను ఇజ్రాయేలు ప్రజలకు, రాజులకు ధైర్యముగా ప్రకటిస్తున్నటువంటి ఏలియాను, ఆయనతో పాటు సారెపతు విధవరాలను కూడా మూడున్నర సంవత్సరాలు కరువులో చచ్చిపోకుండా ప్రభు కాపాడాడు. నేనంటాను, తీర్పు దినం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఫిల్టర్ చేస్తాడు సంఘాలను, క్రైస్తవులందరినీ ఫిల్టర్ ఫిల్టర్ చేస్తాడు. ఇప్పుడు చాలా మంది విర్రవీగుతున్నారు కదా, నాది ఆ సంఘము, నాది, కొంతమంది హెబ్రోను మా మంచిదని, కొంతమంది పెంతుకోస్తు మంచిదని, కొంతమంది బాప్టిస్ట్ అని, కొంతమంది సిఎస్ఐ మాదే మంచి బోధ అని, రకరకాల బోధలు వచ్చాయి లోకంలోకి. అందరూ ప్రకటించేది యేసు ప్రభునే. మళ్ళీ అందరూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే బాప్తీసం పొందేది. కానీ ఎవరికి వాళ్ళు విభేదాలు, ఎవరికి వాళ్ళు గొడవలు, ఎవరికి వాళ్ళు మా డినామినేషన్ మంచిదంటే మాది, మా డాక్టర్నే కరెక్ట్ అంటే మాది, రకరకాల విభేదాలు వచ్చాయి. ఈ ఈ రకరకాల బోధలు, రకరకాల సంస్థలు, రకరకాల ఏమండి ఈ సిద్ధాంతాలన్నిటిని కూడా ప్రభు ఏం చేస్తాడంటే ఆయన తీర్పు దినమున ఫిల్టర్ చేస్తాడు.
చేపల వాడు మంచి వాటిని ఏరినట్లుగా నువ్వు ఏ సంఘములో ఉన్నా, ఏ డినామినేషన్లో ఉన్నా, ఏ డాక్ట్రిన్లో ఉన్నా దేవుని కొరకు నీవు పరిశుద్ధంగా, నమ్మకంగా, యథార్థంగా నీవు భక్తిగా బ్రతకకపోతే మంచి చేపగా స్వీకరించబడి బుట్టలో వేయబడలేవు. ప్రభు మనల్ని ఫిల్టర్ చేసినప్పుడు, వేరు చేసినప్పుడు నువ్వు ఎక్కడైనా ఉండు, కానీ నీ హృదయము, నీ జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా. నువ్వు పరిశుద్ధంగా జీవించాలని, నీవు న్యాయంగా బ్రతకాలని, యథార్థంగా జీవించాలని, నమ్మకంగా జీవించాలని యేసు ప్రభు ఆయన సిలువలో నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చాడు. ఇప్పుడు నీతిమంతులనేమో ప్రభు తన రాజ్యంలో చేర్చుకుంటాడు, ఆ దుష్టుల్ని ఏం చేస్తాడు? వేరు అగ్నిగుండములో పడేస్తాడు. నీతిమంతులు ఎవరు మరి ఇప్పుడు? నీతిమంతులు ఎవరంటే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి, దేవునిగా స్వీకరించి, హృదయంలో విశ్వసించి, నోటితో ఒప్పుకొని నీటి బాప్తీసం పొందిన వారు నీతిమంతులు. ఈ నీతిమంతులు తీర్పు దినము వరకు నీతిమంతులుగానే బ్రతకాలి. ఎప్పటి వరకు అండి? తీర్పు దినమందు వరకు నీతిమంతులుగానే బ్రతకాలి. రేపు ప్రభు తీర్పు దినం వచ్చినప్పుడు మన భక్తి జీవితము ఈ చెడ్డ చేపలను పారవేసినట్లుగా మన జీవితం ఉండకూడదు. ఆత్మీయ స్థితిలో చచ్చిన వారిగా ఉండకూడదు. ఆత్మీయ జీవితంలో దేవుని బిడ్డలారా, పనికి పనికిరాని చేపల లెక్క మన జీవితం ఉండకూడదు. మన జీవితము ఎలా ఉండాలంటే బతికున్న చేపల్లాగా.